పదింతల ప్రేమ ఉంది. మీరు ఇంత పిడికిడిస్తే నా విశాలం మొత్తం నా గుండెంతా మీకు ఇస్తాను. నీకు ఇష్టంతో వచ్చాను రాజకీయాల్లోకి. ఓటమి అందుకని ప్రతిసారి ఏమంటారు అందరూ, గెలుస్తాడా గెలవడా అంటే నేను గెలుపు ఓటములకి నేను భయపడేవాడిని కాదు. పన్నెండు సంవత్సరాలు ఒక్క విజయం లేదు నాకు. అందరూ ఆమోదయోగ్యమైన విజయం లేదు. ఎప్పుడు ఎవరిని దేహియంలా ఉంటే రూమ్లో కూర్చొని ఒక్కడే కూర్చునేవాడిని. ఒక రోజు వస్తుంది, ఒక రోజు వస్తుంటే ఒక రోజు ఒక వచ్చింది అంతే. ఈ రోజు కూడా చెప్తున్నాను, ఈ సమాజం మారాలి, బాధ్యతతో కూడిన ప్రభుత్వాలు రావాలి. దానికి ఏం చేయాలి? పాతిక సంవత్సరాలు ఒకటే మాట, ఒకటే ఆలోచన, అదే పనిగా పెట్టాను. ఈ రోజు అందుకే మేము ముందున్నాను. ముఖ్యమంత్రి పదవి వస్తే వచ్చింది, లేదా మీకోసం నా సర్వస్వం ఆఖరి శ్వాస వరకు మీకోసం నా జీవితాన్ని ధారపోస్తాను. ఇంతమంది గిరిజనులు నాకు విసుగు ఎక్కడంటే కొద్దిమంది చేతుల్లోనే రాజకీయం నలిగిపోవడం నాకు ఇష్టం లేదు. మిగతా వాళ్ళని కబంధ హస్తాలు నలిపేస్తున్నారు. ఇందాక సర్పంచుల దగ్గరికి వెళ్తే కొన్ని కుటుంబాల ఆధిపత్యం గ్రామ